జయ జయ హో, నీ ధర్మ పాలనకై ఎదురు చూస్తుంది నవనవ్యాంధ్రం. అలుపెరుగని పోరాట యోధుడా, ఆంధ్ర ప్రజలాభిమాన నాయకుడ, నవ్యాంధ్రకు నీ నాయకత్వమే కావాలని జనసంద్రం. అసాధ్య పోరాటాల సైనికుడా, అమోఘ ఆలోచనల యాత్రికుడ, నవరత్నాల పాలనతోటి ఏలు ఏలు ప్రతి హృదయం. జయ హో, జయ హో, జన హృదయ నేత మా నుదుటి రాత నీవే ఇంకా. జయ హో, జయ హో, నీ ధర్మ పాలనకై ఎదురు చూస్తుంది జగమంతా.
వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం రాష్ట్రంలో అన్ని కమిటీలు వేస్తా ఉన్నాం. నియోజకవర్గాల ప్రకారంగా కమిటీ వేయడం జరుగుతూ ఉంది. అన్ని కులాల వారు కూడా కమిటీలు వేస్తూ ఉన్నారు. ఆ పరిస్థితిలో ఎస్టీ సెల్ విభాగానికి అధ్యక్షునిగా టౌన్కి మన రమేష్ని నియమించడం జరిగింది. ఎందుకంటే బాగా వర్క్ చేసినాడు గతంలో కూడా. మన పార్టీ పరంగా వాళ్ళ నాయన ఉన్నప్పటి నుంచి కూడా దాదాపుగా 30 ఏళ్ళ నుంచి మనతోనే ఉన్నటువంటి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు కమిటీలు వేస్తా ఉన్నాం కాబట్టి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. గతంలో కూడా మొన్న అంతకుముందు కూడా ఒకసారి మన వాళ్ళ నాయన్ని మా మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా చేశాను. మళ్ళీ రమేష్ కూడా మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా నియమించడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి కాబట్టే ఈ రమేష్ ప్రాధాన్యత ఇచ్చామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. నేను కూడా రమేష్ చెప్పేది ఏమంటే, ఎస్టీ సెల్లో అధ్యక్షుడిగా ఉన్నాం కాబట్టి నియోజకవర్గానికి బాగా అందరినీ కలుపుకొని పని చేసుకొని పార్టీని ముందుకు తీసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను.
అన్న జగన్మోహన్ రెడ్డి గారికి, సాయన్న రెడ్డి గారికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మనోజ్ రెడ్డి గారికి, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం. పార్టీ కష్టపడతాను. ఎల్లగా రెడ్డి మా రెడ్డి దగ్గర ఉంటాం ఎప్పటికీ. ఎక్కడ అభివృద్ధి మా వాళ్ళు ఏ సమస్య వచ్చినా మేము ముందుకుండి నడిపిస్తాం.
చెప్తే.